పదవిలో ఉన్నా లేకున్నా కార్మికుల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించి నిలదీస్తామని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
గత పది సంవత్సరాలుగా ఆశా వర్కర్లకు కేసీఆర్ ప్రభుత్వం ఎంతో గుర్తింపిచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం మాజీ చీఫ్ విప్ దాస్యం వినయభాస్కర్ పేర్కొన్నారు. ఆశా వర్కర్ల సమావేశం BRS పార్టీ జిల్లా ఆఫీసులో జరిగింది. నాయన్ రవి దీనికి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశం దాస్యం వినయభాస్కర్ మాట్లాడుతూ మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా మోసం చేసి వివిధ ఉద్యోగ కార్మిక లోకానికి ఇచ్చిన హామీలను, రైతులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదని విమర్శించారు. పదవిలో ఉన్నా లేకున్నా కార్మికుల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించి నిలదీస్తామని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. ఆశా కార్మికుల సమస్యల కోసం నిరంతరం పోరాటంలో ముందుంటామని తెలిపారు. ఆశా వర్కర్లకు ప్రమాద బీమా పాలసీ సౌకర్యం కల్పించాలని, వర్క్ టార్గెట్ను తగ్గించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ల నాయకులు సంతోష్, శివకుమార్, మంజుల, యువరాజు తదితరులు పాల్గొన్నారు.